KBR news కి స్వాగతం.
భాగంగా ఈ రోజున చైర్మన్ గా వారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గా రాజాబాబు గారు, వీరితో పాటు ఇతర సభ్యులు ఎవరైతే మార్కెట్ ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీకి డైరెక్టర్లుగా వాళ్ళు వ్యవహరించబోతున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా మూడు పార్టీల అధ్యక్షుల తరఫున భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా కొండలరావు గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గారు సుధీర్ గారు, వీరందరితో పాటు మీ అందరం ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చింది ఏంటంటే మీలో ముందుగా ఒక నిబద్ధత, మీలో మనం కలిసి పనిచేసుకోవాలనే మనస్తత్వం ప్రతి ఒక్కరికి రావాలి. మనం చేసే కార్యక్రమం ఈరోజు విజయం సాధించాం కాబట్టి మనం ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఆ విజయం ఎలా సాధించామంటే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి కూటమిలో మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఓట్లు అడిగాం. అభ్యర్థులు వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం. మనందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే పార్టీలో మన అధినేతలు ఆలోచించి ఈ విధంగా మనం కలిసికట్టుగా వెళ్ళగలిగితే ముందుకి ప్రజలు మన ఆదరిస్తారు, రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్కరికి మనం ప్రతి కుటుంబానికి సంక్షేమం అభివృద్ధి చేసి చూపించాలనే తపనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల్ని మన క్షేత్రస్థాయిలో నిలబెట్టుకోవాలి. మీరందరూ కూడా ఇందాక నేను కారు దిగినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ ఆవేశం దేనికి సరిపోదు. ప్రజలు మనని ఎంతో ఆవేశంతో, ఎంతో ఆసక్తిగా, మన పైన ఒక నమ్మకంతో అద్భుతమైన విజయం మనకి అందించారు. పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. దానికి కారణం దానికి కారణం దానికి కారణం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం నుంచి మెరుగైన సేవలు అందిస్తారని, మనకి భవిష్యత్తులో మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కలిగిస్తారని, వ్యవసాయ రంగం ఎవరికైతే గతంలో మోసం చేశారో ఆ రైతులందరూ కూడా నిలబడి తిరగబడ్డారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకు అందించాల్సిన బకాయిలు ధాన్యం కొనుగోలులో వైసీపీ ప్రభుత్వం వదిలేసి వెళ్ళిపోయింది. మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి ఎట్లాగైనా సరే మీరు దీన్ని తీర్చాలి అని మమ్మల్ని ఆదేశిస్తే నెల రోజుల్లోనే ప్రతి జిల్లాకు వచ్చి ఆ పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి మళ్ళీ మన బకాయిలు మన కూటమి ప్రభుత్వం ఎంతో గర్వంగా రైతులందరూ కూడా మనం ఆదుకున్నాం.
ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో ఇప్పుడే వర్మ గారు చెప్పారు, ఈ మార్కెట్ యార్డ్ కింద పన్నెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. రైతు సహాయ కేంద్రాల ద్వారా ఒక మార్పు తీసుకొచ్చి ఖరీఫ్లోను రబీలోను మొట్టమొదటిసారి భారతదేశంలో ఇరవై నాలుగు గంటల లోపే రైతాంగానికి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళ నిధులు, వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో కేటాయించిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. మర్చిపోబాకండి. ఎందుకంటే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, ఇన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినా కూడా ఎంతో ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, నరేంద్ర మోడీ గారితో మాట్లాడి రైతాంగాని కోసం, మన సోదరుల కోసం, మన గ్రామీణ ప్రాంతం కోసం, అభివృద్ధి కోసం మన ప్రభుత్వం ముందుకు తీసుకొస్తా ఉంది. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలి. ఈరోజు దేవి గారిని, సూర్యప్రకాష్ గారిని గతంలో పార్టీకి చేసిన సేవలు, వాళ్ళు మొదటి రోజు నుంచి అంకిత భావంతో పనిచేసిన ఒక విధానాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారికి నచ్చి ఇద్దరు ముగ్గురు పోటీ పడినా కూడా పవన్ కళ్యాణ్ గారు దేవి గారికి అవకాశం కల్పించారు. ఒక ఒక దళిత మహిళ ఒక దళిత మహిళ ఈరోజు ఆ బాధ్యతలు తీసుకున్న సందర్భంగా తోడుగా రాజబాబు గారిని నిలబడాలని ప్రతి కార్యక్రమాన్ని ఏది చేసినా కూడా మనకున్న అనుభవాన్ని మనం పంచుకోవాలి. నాకున్న అనుభవం నేను చెప్పగలుగుతాను, వర్మ గారికి ఉన్న అనుభవాన్ని చెప్పగలుగుతారు, హరిప్రసాద్ గారు చెప్తారు, నానాజీ గారు చెప్తారు, అదేవిధంగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా చెప్తారు. అంతిమంగా మనం మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకే ఒక నినాదంతో వెళ్ళాలి. మనం కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా గెలిపించారో, కూటమి ప్రభుత్వం మీకోసం ఎటువంటి మంచి కార్యక్రమాలు చేసిందో, ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందో వాటి గురించి మీరు వివరించండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ ఒకటో తారీఖు, ఇవాళ ఆదివారం, కానీ నిన్నటి రోజే మనం ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇంటింటికి వెళ్ళి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన పెన్షన్ మన రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మందికి మనం అందించగలుగుతున్నాం. అటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా? ఒకటో తారీఖున మనం జీతాలు వేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని నెలలు ఎదురు చూశారు పాపం జీతాల కోసం, ఎంతమంది మీ అందరికీ తెలుసు. ఇవాళ మధ్యాహ్నం కూడా కొంతమంది వచ్చి పారిశుద్ధ కార్మికులు పదమూడు వేల రూపాయలు వచ్చే జీతం అని కూడా వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగిగా చూపించి వాళ్ళ రేషన్ కార్డు తొలగించారు దుర్మార్గంగా. అటువంటి వ్యవస్థని మరొకసారి రానికుండా మనందరం కలిసికట్టుగా కష్టపడి పనిచేసుకోవాలి. కూటమి అంటే సామాన్య విషయం కాదు. నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అక్కడ తెలుగుదేశం సోదరులు ఉన్నారు, జనసేన పార్టీ జన సైనికులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా నేను పదే పదే గుర్తు చేసేది ఒకే ఒకే విషయం, మూడు పార్టీలు కలిసి పనిచేయాలంటే సామాన్య విషయం కాదు అది, సామాన్య విషయం కాదు అది. మూడు పార్టీలు కలిసి పనిచేసాయంటే అది కేవలం మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, స్వార్థం లేకుండా చేసిన ఈ ప్రయాణాన్ని మీరు మర్చిపోబాకండి. ఏదో చిన్న చిన్న సంఘటనల వల్ల లేదా ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడానికి కోసం కాదు ఈ వేడుకలు. ఈ వేడుకలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి కోసం మనం ఈ కార్యక్రమాలు చేసుకోవాలి. ఇందాక వర్మ గారు కరెక్ట్గా చెప్పారు. ఈ రోజు మనం ఈ వేడుక ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఐదు ఎకరాల భూమిలో మార్కెట్ కమిటీ ఈరోజు ఏర్పాటు చేసుకుని మనం ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం అంటే దాని వెనక ప్రతి ఒక్కరి కృషి ఉంది, ప్రతి కార్యకర్త కృషి ఉంది. ప్రతి ఒక్క పౌరుడు ఏ విధంగా కోరుకుని ఆ రోజు గంటలు గంటలు లైన్లో నిలబడి ఓట్లేసి మనం గెలిపించారో మీరు మర్చిపోబాకండి. వ్యక్తిగత సందర్భాల్లో వ్యక్తిగత విమర్శలు, ఏదో మన నాలుగు జెండాలు ఎక్కువ పట్టుకుంటే వాళ్ళు నాలుగు జెండాలు తగ్గుతాయని అటువంటి ఆలోచనలు మీరు మానుకోండి. ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను, దేనికోసం మనం ఈ స్లోగన్ రేజ్ చేసుకోవాలి చెప్పండి. మీరు మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కొంతమంది కావాలని రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి ఇక్కడ ఎవరికి లేదు వేదిక పైన. మీ అందరం కూడా నిబద్ధతతోటి మా పార్టీ నాయకుడు ఏం చెప్తున్నాడో, మా పార్టీ నాయకులు మాకు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా మేము పాటించుకుంటాం. ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైన రాజకీయ పార్టీగా ఎదిగి పనిచేస్తున్నారు. జనసేన పార్టీ కూడా పది సంవత్సరాలు నిండినాయి, మేము కూడా అదే విధంగా కష్టపడి పనిచేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసిన త్యాగాలు దేశం కోసం, రాష్ట్రం కోసం గతంలో వాళ్ళు చేసిన అనేక కార్యక్రమాలు మనం మర్చిపోలేము. ముగ్గురు కలిస్తేనే ముగ్గురు కలిస్తేనే మనకి భవిష్యత్తు ఉంటుంది. దాన్ని మీరు మర్చిపోబాకండి. పిఠాపురం ఒక యునీక్గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూసి చాలా ఆదర్శవంతంగా నిలబడ్డారు, చాలా బాగా చేశారని మనం పేరు తెచ్చుకోవాలి. దానికోసం మనం పోటీ పడాలి. అంతేగాని మనలో మనం పోటీ పడి ఒకరినొకరు విమర్శించుకుంటే దానివల్ల ఎటువంటి అభివృద్ధి జరగదు, ఈ ప్రాంతానికి మేలు జరగదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం శాసనసభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్న కార్యక్రమాలు మీ అందరు కూడా చూశారు. ఖచ్చితంగా వర్మ గారి అనుభవాన్ని నూటికి నూరు శాతం అన్ని సందర్భాల్లో ఉపయోగించుకుని ఆయన సలహాలు తీసుకుని ముందుకెళ్లే విధంగా మనం కలిసి పనిచేద్దాం. కానీ మీలో కూడా ఆ మార్పు రావాలి. ప్రతి ఒక్కరు, మీరంటే నేను తెలుగుదేశం పార్టీని అనడం లేదు, ప్రతి ఒక్క కార్యకర్తలో ఆ మార్పు రావాలి. మన గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో మనం కలిసి పనిచేస్తున్నప్పుడు మనందరం కూడా మన గ్రామంలో ఉన్న వాతావరణం ఏంటి, ఎన్ని ఓట్లు ఎక్కడ ఉన్నాయి, ఎవరి ఇంటికి మనం తీసుకెళ్ళి సలహాలు ఇవ్వాలి, పథకాలు ఇవ్వాలని మీరు ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా ఒకే ఆలోచనతో ముందుకెళ్ళండి. కష్టపడి ఈ రోజున డబ్బులు లేని రోజుల్లో మీ అందరికీ కూడా ప్రభుత్వం నుంచి పథకాలు అందే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్నారు మన నాయకులు. మన నాయకులు చేసిన కృషిని మీరు ఎవ్వరు కూడా దయచేసి తక్కువ చేయబాకండి. ప్రజల్లో అంతిమంగా మనం ఉన్నాం, మీతో పాటు మేము తోడుగా ఉంటాం అనే భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఆలోచించుకోండి. గతంలో మన వ్యవసాయ మార్కెట్కి కమిటీకి ఈ ప్రాంగణంలో ఎంత హుందాతనంగా ఎంత గొప్పగా జరిగేదో కార్యక్రమాలు మీరు చూడండి. ఈరోజు ఎక్కడున్నాయి? మోసం చేశారు. లింక్ రోడ్లు అన్నారు, ఇప్పుడే నేను చూశాను రిపోర్టు. లింక్ రోడ్లు అని చెప్పి మీకు గ్రామీణ ప్రాంతాల్లో డొంక రోడ్లు వేస్తామని చెప్పారు. ఎక్కడైనా వేసారా డొంక రోడ్లు చెప్పండి?
దానికి రెండు కోట్ల రూపాయలు కేటాయించామని దొంగ లెక్కలు చూపిస్తున్నారు. ఇది వాస్తవం కాదా? ఈ రోజు మనం ఆదాయం పెంచుకోవాలి, రైతుల్ని మనం ఆదుకోవాలి. ఇందాక వర్మ గారు అన్నట్టు రైతాంగానికి మనం రుణాలు తీసుకురావాలి. పంట వాళ్ళకి అద్భుతంగా దిగుబడి వచ్చేటట్టు ఫర్టిలైజర్స్ కానివ్వండి, నాణ్యమైన విత్తనాలు కానివ్వండి, ఇవి తీసుకొచ్చి రైతాంగం మన సోదరులు వాళ్ళు కష్టపడకుండా నష్టపడకుండా చూసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ రోజున ధాన్యం కొనుగోలు విషయంలో కేంద్ర ప్రభుత్వం మనకి కేవలం నలభై ఎనిమిది లక్షలు కొనుగోలు చేసే విధంగా మనకి టార్గెట్ ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు దాంతో ఊరుకోలేదు. ఇది సరిపోదు, నన్ను ప్రత్యేకంగా ఆయన ఢిల్లీకి వెళ్ళమని మాట్లాడి ప్రతి గింజ మనం కొనేటట్టు, రైతాంగానికి ఒక భరోసా కల్పించేటట్టు మనం చేయాలి మన రాష్ట్రంలో. ఆ పొరపాటు మాత్రం మనం చేయకూడదు అన్నారు. మన వర్షాలు వచ్చినప్పుడు చాలామంది ఆందోళనతోటి రైతులందరూ కూడా కల్లాల దగ్గర ధాన్యం ఉందని భయపడుతూ ఉన్నప్పుడు గోతాల విషయంలో మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో ఐదు కోట్ల పదమూడు లక్షల గోతాలు మీ అందరికీ కూడా రైతాంగానికి మనం అందించాం మన కూటమి ప్రభుత్వం నుంచి. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే కనీవిని రీతిలో నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మనం సేకరించాం మన దగ్గర నుంచి. చాలా అద్భుతంగా కష్టపడి పండి పండించారు మన రైతాంగం. ఎక్కడ పొరపాటు చేయం. రైతు అనే వ్యక్తికి పార్టీలు ఉండవు. రైతు కోరుకునేది తన కుటుంబం, తన బిడ్డల్ని చదివించుకోవాలని, మన ప్రాంతం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు రైతులు. దానికోసం మనందరం కష్టపడి పనిచేయాలి. రాబోయే రోజుల్లో ఈ మార్కెట్ కమిటీని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా, మీరు నిజాయితీగా ఒక నిబద్ధతతోటి పార్టీలకు అతీతంగా ప్రజలకి సేవ చేసే విధంగా మీరు నిలబడండి. నాయకత్వం మా స్థాయిలో మేము నిలబడతాం మీకోసం. ప్రత్యేకంగా నేను మర్రెడ్డి గారిని, అదేవిధంగా వర్మ గారిని, హరిప్రసాద్ గారిని, వీళ్ళందరినీ కూడా నేను కోరుతున్నాను. కూటమి ప్రభుత్వంలో మాకే ఎక్కువ బాధ్యత ఉంది, మేము ఆ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం, ఒక్క పొరపాటు కూడా జరగకూడదు. మీకోసం, ప్రజల కోసం మేము నిలబడాలి. దానికోసం అందరం కలిసికట్టుగా అందరం కలిసికట్టుగా ఒకే మాట మీద మనం ముందుకెళ్ళి ప్రజలకి మనం మరింత మెరుగైన అవకాశాలు కల్పిద్దాం. ఎందుకంటే ఇతర నియోజకవర్గాల్లో పది కోట్లు ఇస్తే పిఠాపురం నియోజకవర్గానికి వంద కోట్లు తీసుకొచ్చే నాయకుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీకు కట్టించే హాస్పిటల్ కానివ్వండి, లేదా పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కానివ్వండి, రైల్ ఓవర్ బ్రిడ్జ్ కానివ్వండి, మీకు వంతెనలు కానివ్వండి, రోడ్డు కానివ్వండి, పంచాయతీరాజ్ విభాగంలో సిమెంట్ రోడ్లు కానివ్వండి, తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగేటట్టు పిఠాపురం నియోజకవర్గాన్ని నంబర్ వన్గా చేసేటట్టు ఆయన వంతు ఆయన కృషి చేస్తారు. కానీ ఆయన ప్రతిరోజు రాలేరు, ప్రతి కార్యక్రమంలో పాల్గొనలేరు పాల్గొనలేరు. ఆయన కోరేది మీ అందరి సహకారం, మీ అందరి ఆలోచనలు. మీరు ఏ విధంగా మన సలహాలు ఇచ్చి మన ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోగలుగుతామో ఆ విధంగా మీరు కలిసికట్టుగా సలహాలు ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ నాయకులు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీరు మన రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి తప్పకుండా మీరు మాట్లాడండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎప్పుడు కూడా కలిసే ఉంటాయి. కష్టపడి పనిచేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం. అంతిమంగా ప్రజలే ఆ నిర్ణయం తీసుకుంటారు. దానికోసం మనం ఒక చిత్తశుద్ధితోటి నిజాయితీగా కష్టపడి పనిచేసినప్పుడే ప్రజలు కూడా మనల్ని గౌరవిస్తారు. ప్రజల దగ్గర పోయి మనం రాజకీయం చేస్తే ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మా కోసం మీరు ఏం చేశారని అడుగుతారు. ఈ రోజున ఈ రోజున రేషన్ షాపులు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై రేషన్ షాపులు ఒకే రోజున మనం ఈరోజు ప్రారంభించుకుని గతంలో ఉన్న దుర్మార్గమైన వ్యవస్థని పక్కన పెట్టి మీ అందరికీ కూడా పదిహేను రోజులు రేషన్ మీరు కావాల్సిన సమయంలో మీరు పోయి తెచ్చుకునేటట్టు ఒక అద్భుతమైన అవకాశాన్ని మరొకసారి మనం ప్రజలు కల్పించాం. ఒక్కసారి ఆలోచించండి, ఏ విధంగా ఆ రోజుల్లో వ్యాన్లు వచ్చేవో, గంట సేపు ఉండి వెళ్ళిపోయేవో వ్యాన్లు. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే వచ్చేవి కూడా కాదు, ప్రజలు ఎదురు చూసుకుంటూ కూర్చునేవాళ్ళు. కానీ పదిహేను రోజులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు, ఉదయం ఎనిమిదింటి నుంచి పన్నెండింటి వరకు, సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు ప్రతిరోజు తెరిచి ఉండి ప్రతి కార్డుదారుడికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇస్తున్న బియ్యాన్ని, దాంతోపాటు పంచదారని ఈరోజు మనం అందరికీ కూడా అందిస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా నేను చివరిలో కోరేది ఒకటే, కలిసి ఉందాం, ఈ పొరపాటు చేయొద్దు. ఈ రోజు కూడా ఇంతకుముందు నేను ఒక కార్య మన జనసేన పార్టీ నుంచి నాలుగో తారీఖున ఎప్పుడైతే ఆ రోజు కౌంటింగ్ జరిగిందో, ఓట్లు డిక్లేర్ అయినాయో, అదొక అద్భుతం దినంగా మనం గుర్తించుకోవాలి. ఏ విధంగా ప్రజలు మనల్ని గౌరవించి అంత మెజార్టీ ఇచ్చారో మీరు మర్చిపోకూడదు. కాబట్టి ఆ రోజు కూడా మనం గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి జరిగిన నష్టం గురించి, అప్పుడు జరిగిన దుష్పరిపాలన గురించి మీరు గుర్తు తెచ్చుకుని మన విజయాన్ని మనం ఆనందంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి, సంతోషంగా ఉండాలి. గెలిచి కష్టపడి గెలిచాం మనం, దాన్ని మీరు ముందు స్వీకరించండి. ఎందుకు చిన్న చిన్న తగాదాలు చెప్పండి? ఎంత కష్టపడితే మనం ఇంత దూరం రాగలిగాం, ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశారు. సోషల్ మీడియాలో ఒక యువకుడు మామూలుగా ఒక ఫో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేస్తేనే మూడు రోజులు తీసుకెళ్ళి కొట్టేవాళ్ళు ఆ రోజుల్లో పోలీస్ స్టేషన్లో. అటువంటి సంస్కారం, అటువంటి పరిపాలన జరిగిన రోజులు మీరు చూశారు. ఇప్పుడు మనం నిలబడాలి. అందరి మీద కేసులు పెట్టారు, ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి భయభ్రాంతులు చేశారు. కానీ ఈ రోజు మనం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టి మీరందరూ కూడా కోరిన విధంగా పరిపాలన అందించాలని చాలా అనుభవం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆయన వయసులో ఇంత కష్టపడే పాపం ఇష్టంగా ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం అంకిత భావంతో పనిచేయాలని.